హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో చికెన్ కర్రీని చూపిస్తున్నాను. ఇలా Chicken Curry చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, బిర్యానీ, చపాతీలోకి, దోశలోకి కూడా ఈ కర్రీ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని దీనిలో ఒక స్పూన్ ఉప్పు, ముప్పావు స్పూన్ మిరియాల పొడి వేసుకుని చికెన్ ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఇలా బాగా కలుపుకుని వీలుంటే ఒక అరగంట పాటు అలాగే ఉంచేయండి. లేకపోతే కనీసం ఒక పది పదిహేను నిమిషాలనైనా ఇలాగే పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. రెండు ఉల్లిపాయలను మిక్సీలో కాస్త కోర్సుగా మిక్సీ పెట్టుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లోని పచ్చిదనం అంతా తగ్గి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుతూ వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోని పచ్చిదనం అంతా తగ్గి ఇలా రెండు మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకోండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. చికెన్లోని వాటర్ అంతా ఎగిరి చికెన్ ఇలా కలర్ మారే వరకు తిప్పుతూ మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోండి. మసాలాలను రెండు మూడు నిమిషాలు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలను ఉడికించి పైన ఉండే తొక్కును తీసేసుకుని మిక్సీ పెట్టుకోండి. మిక్సీ పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసి కలుపుకోండి. టమాటా ఉడికించాం కనుక ఇప్పుడు వేస్తున్నాము. అదే పచ్చి టమాటాలు మిక్సీ పెట్టుకుంటే ఉల్లిపాయ వేసుకున్నప్పుడే వేసి ఫ్రై చేసుకోవాలి, పచ్చిదనం లేకుండా ఉంటుంది.
కానీ ఇలా ఉడికించిన టమాటాలు వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. దీన్ని కూడా రెండు మూడు నిమిషాలు చికెన్తో మగ్గించుకోండి. టమాటాలు బాగా పండినవి, ఎర్రటి రంగులో ఉన్న టమాటాలు వేసుకోండి. కర్రీ మంచి కలర్గా ఉంటుంది. తర్వాత పది పదిహేను జీడిపప్పులను కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసి వేసుకోవాలి. నాలుగు స్పూన్ల పెరుగును కూడా కలిపి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకోండి. పెరుగును బాగా కలిపి స్మూత్గా చేసి వేసుకోండి. కర్రీలో వేసినప్పుడు విరిగినట్టు లేకుండా బాగా కలిసిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు ఆయిల్ తేలే వరకు మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక గ్లాసు సుమారు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని చక్కగా అంతా కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. వాటర్ పోసుకున్నాం కదా, అవి సగం వరకు ఎగిరిపోనివ్వండి. అప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ముప్పావు స్పూన్ వరకు కసూరి మేతిని వేసి కలుపుకోండి. నాలుగైదు పచ్చిమిర్చీలను కాస్త పెద్ద ముక్కలుగా చేసి ఇలా వేసుకోండి. ముందుగానే సాల్ట్ వేసేసుకున్నాం కనుక ఇంకేమీ యాడ్ చేయలేదండి. ఒకసారి చూసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. మూత పెట్టి ఉడికించుకోవాలి. ముందుగా కర్రీలో పచ్చిమిర్చి వేయలేదు. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేస్తే మరీ మెత్తబడవు, తినేటప్పుడు చాలా బాగుంటాయి. గ్రేవీలో బాగా మగ్గిపోతాయి. కర్రీ కాస్త దగ్గరగా అవనిచ్చి కొద్దిగా కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకోండి. కూర ఇలా కాస్త గ్రేవీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా అన్నం చపాతీలోకి వడ్డించుకోవటమే. కాజు పేస్ట్ వేసాం కనుక కాస్త పల్చగానే ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారేటప్పటికి కొంచెం చిక్కగా అవుతుంది. ఇంతేనండి, ఈ గ్రేవీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా చికెన్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.